అందుకో తెలంగాణ దండాలు ఓ సోనియమ్మ, ఎగరేస్తాం కాంగ్రెసు జెండాలు మా సోనియమ్మ. అందుకో తెలంగాణ దండాలు ఓ సోనియమ్మ, ఎగరేస్తాం కాంగ్రెసు జెండాలు మా సోనియమ్మ. రాష్ట్రం ఇచ్చిన నీ అభయహస్తం కొనియాడుకుంటాము నిన్ను సమస్తం. రాష్ట్రం ఇచ్చిన నీ అభయహస్తం కొనియాడుకుంటాము నిన్ను సమస్తం. ఉద్యమాల మా తెలంగాణలోన ఉదయం నీవే మా సోనియమ్మ. అందుకో తెలంగాణ దండాలు ఓ సోనియమ్మ, ఎగరేస్తాం కాంగ్రెసు జెండాలు మా సోనియమ్మ. అరవై ఏండ్ల మా ఆశయ స్వప్నం చూసి కలత చెందిపోయినవమ్మా. అమరవీరుల త్యాగాలను కండ్ల చూసి తల్లడిల్లినవమ్మా. కండ్ల చూసి తల్లడిల్లినవమ్మా. త్యాగాల విలువలు తెలిసిన దానివి, ప్రేమానురాగాల మనసున్న తల్లివి. రాజకీయంగా నష్టం వచ్చినా వెనుకడుగేయలే కష్టం వచ్చినా, వెనుకడుగేయలే కష్టం వచ్చినా. పండగల వెలుగు తెచ్చినవమ్మా, ప్రత్యేక రాష్ట్రం ఇచ్చినవమ్మా. పండగల వెలుగు తెచ్చినవమ్మా, ప్రత్యేక రాష్ట్రం ఇచ్చినవమ్మా.
ఈరోజు డొంకేశ్వర్ మండల కేంద్రంలో శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ తెలంగాణ సోనియా గాంధీ వల్లనే వచ్చింది కాబట్టి మనకు మ్, ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఆ, సోనియా గాంధీ పుట్టినరోజు నాడే మనకు ర- మహిళలకు ఉచిత బస్సు ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి సోనియా గాంధీకి కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
గౌరవనీయులు పెద్దలు తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా డొంకేశ్వర్ మండల కేంద్రంలో వారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఈ ఈ ఈ సభాముఖంగా ఈ సమాజానికి తెలియజేయనిది ఏమనగా, ఈరోజు మన రాష్ట్ర సచివాలయంలో ప్రతిష్ఠించే విగ్రహంలో ముఖ్యంగా ఆమె చేతిలో ఉన్న నవధాన్ ధాన్యాగారం మొత్తం ఆర్మూర్ ప్రాంతాన్ని విరసిల్లే విధంగా మన ఆర్మూర్ ప్రాంతంలో ఏవైతే ఎక్కువ పంటలు పండిస్తామో సజ్జ, జొన్న, వరి, మొక్కజొన్న ఈ ప్రధాన నాలుగు పంటలని ఆమె చేతిలో పెట్టి ఈ తెలంగాణ ప్రాంతానికి పరిచయం చేస్తున్న, ఆమె విగ్రహాన్ని పరిచయం చేస్తున్న పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆర్మూర్ ప్రాంతం తరపున, ఈ రైతాంగం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక అమ్మ అంటే ఎలా ఉండాలో అచ్చం ఆకుపచ్చ చీరతో, రెడ్ కలర్ జాకెట్తో ప్రపంచాన్ని ఒక సంత అమ్మలాగా ఏర్ కనబడే విధంగా ఏర్పాటు చేసిన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఈరోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు. ఈ తారీఖు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలకి చాలా సుపరిచితమైన తారీఖు. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల తొమ్మిదో సంవత్సరం రోజున తెలంగాణ రాష్ట్ర ప్రకటనకు ముఖ్య కారకురాలు తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు. వారి త్యాగం వల్లనే ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా తెలంగాణ రాష్ట్ర కమిట్మెంట్ని ఏ విధంగా అయితే తెలంగాణ విద్యార్థుల పోరాట పటిమను చూసి, యువకుల పోరాట పటిమను చూసి ఒక తల్లిగా చలించిపోయి ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పించి ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన తల్లి సోనియా గాంధీ గారి పుట్టినరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి అధికారికంగా వారి పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకునే అవకాశం రావడం నిజంగా డొంకేశ్వర్ మండల కేంద్రంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుని చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మండల అధ్యక్షులు శ్రీ భూమేశ్వర రెడ్డి అన్న గారికి, మరియు సీనియర్ నాయకులు బోయరెడ్డి అన్న గారికి, గంగిరెడ్డి అన్న గారికి, భరత్ రెడ్డి గారికి, అందరికీ మండల డొంకేశ్వర మండల గ్రామ శాఖ అధ్యక్షులు గోపిగౌడ్ గారికి, బీసీఎల్ అధ్యక్షులు గణేష్ గౌడ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ చేసే ప్రతి పథకాన్ని ప్రతి పేదవాడికి చేరే విధంగా, సోనియా గాంధీ కలను నిజం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులము, యువకులు ముఖ్యంగా కష్టపడి కాంగ్రెస్ పార్టీ యొక్క పురోగతికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాం తెలియజేసుకుంటూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీమతి సోనియా గాంధీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై సోనియమ్మ.
ఈరోజు సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు డొంకేశ్వర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కేవలం డొంకేశ్వర్ మండలంలోనే కాకుండా యావత్ తెలంగాణ మొత్తం గ్రామ గ్రామాన మండల హెడ్ క్వార్టర్లలో ఒక పండుగ వాతావరణంలో సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలు ఎందుకు జరుపుకుంటారంటే, గత అరవై సంవత్సరాల పోరాటాన్ని గుర్తించి మనకు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ కాబట్టి ఇవాళ తొమ్మిదో తారీఖు నాడు ఆమె పుట్టినరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అదే తొమ్మిదో తారీఖు రోజున సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తవుతున్నాను.
మహిళలకు ఉచిత బస్ అయితేనేమి, నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సెక్రటరియట్ ముందట కొత్త నూతన తెలంగాణ తల్లి విగ్రహం, అచ్చం వ్యవసాయం రైతులకు పోలినటువంటి విగ్రహాన్ని ఏదైతే మార్పు చేసి పెట్టడం జరిగిందో, ఇది కాంగ్రెస్ ప్రజాపాలన అనే దానికి నిదర్శనం అని తెలుపుకుంటూ, మరొకసారి ఈ యొక్క కార్యక్రమంలో సోనియా గాంధీ గారి పుట్టినరోజు కార్యక్రమంకి హాజరైనటువంటి ప్రతి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ డొంకేశ్వర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా వినయ్ రెడ్డి అన్న తరఫున, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున మేమందరం సోనియమ్మకు ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. జై కాంగ్రెస్!